హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ టిఫిన్లోకి రెండు రకాల చట్నీలు చేస్తాను. ఆ రెండు రకాల చట్నీలలో ఒకటి ఎర్ర చట్నీ. ఎర్ర చట్నీ కాంబినేషను దానిలో ఏమేమి వేసి చేశానో మీకు చూపిస్తాను. దోశ పోస్తున్నానండి. దోశ పోసి ఎర్ర చట్నీ, మళ్ళీ పల్లీల చట్నీ రెండు చేశాను. రెండిట్లో ఏ చట్నీ ఎలా చేశానో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దేవి ఆంటీ చూపించినట్టు చేసుకోండి. ఎర్ర చట్నీ అంటే మామూలుగా అందరూ చేసేది ఒక విధము, నేను చేసేది కొంచెం డిఫరెంట్. ఆ డిఫరెంట్ ఏంది, ఎలా చేసింది అనేది మీరు చూడండి. ఏ కాంబినేషన్తో చేశాను, చాలా బాగుంటుందండి. వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్. చివరి వరకు చూసి ఎలా చేసిందో మీరు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది మాత్రం చాలా టేస్ట్ అండి, ఎర్ర చట్నీ కాంబినేషను సూపర్గా ఉంటుంది. అసలు ఎవరికైనా ఇష్టమే కదా దోశలోకి. టిఫిన్ దోశ అయితే దోశలోకి రెండు రకాల చట్నీలతో తింటాము. నాకు తెలిసి చాలామందికి ఇష్టమే ఉంటుంది. మా ఇంట్లో అయితే మా పిల్లలు చిన్నప్పటి నుంచి అంతే, దోశ పోస్తే రెండు రకాల చట్నీలు చేయాలి. సండే అయితే నాన్ వెజ్ చికెన్ చేయాలి. అసలు ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. రెండు చట్నీలు కూడా సూపర్గా ఉన్నాయి. ఎలా చేశానో చూపిస్తాను రండి. ఇదిగో ఫస్ట్ పల్లీ చట్నీకేమో వేరుశనగపప్పు వేయించుకుంటున్నాను బాండలు పెట్టి. నెక్స్ట్ ఎర్ర చట్నీకి ఏమేం కావాలో చెప్తాను చూడండి. మిక్సీ గిన్నె తీసుకొని దానికి ఇదేనండి డిఫరెంట్గా దేవి అంటే చేస్తుంది అని చెప్పే కదా, ఇదేను. టమోటాలు రెండు తీసుకొని, ఒక ఉల్లిపాయ తీసుకొని, తెల్ల ఉల్లిపాయలు 4 తీసుకోండి. నేను ఇద్దరు వరకే చెప్తున్నానండి. మీ ఇంట్లో కనుక ఎక్కువ నంబర్స్ ఉంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. నేను ఇప్పుడు ఇంట్లో ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇద్దరికి సరిపోయినంత చేస్తున్నాను. ఉల్లిపాయను కట్ చేసుకొని నీట్గా మిక్సీ గిన్నెలో వేసుకుందాము. ఈలోపు పల్లీలు ఏగుతూ ఉన్నాయి. మీకు దేవి ఆంటీ ఈజీగా, టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయాయి హెల్తీ రెసిపీసే చెప్తుందండి. చూడండి, హెల్తీగా చేసుకొని తినాలంటే దేవి ఆంటీ ఛానల్ చూడండి. అది ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నా కదా, తర్వాత టమోటా వేస్తున్నాను. టమోటాను కూడా కట్ చేసి 4 ముక్కలుగా వేసేసుకోవటం అండి.
టమోటాను కూడా కట్ చేసి వేసుకున్న తర్వాత తెల్లుల్లిపాయ అని చెప్పా కదా, 2 టమోటాలు వేసుకుంటున్నాను. టమోటాని చూసి వేసుకోండి, పురుగులు అలాగా కొంచెం మెత్తబడినా కూడా జాగ్రత్తగా చూడండి, పురుగులు ఉంటాయి. నాకు తెలిసి అసలు ఒక్కరో మెత్తంగా ఉన్నా వేయొద్దు వాటిని. టమోటా చాలా డేంజర్ అండి, లోపల మనకు కనపడకుండానే పురుగులు ఉంటున్నాయి. కొంచెం ఉప్పు వేసుకుందాము. నెక్స్ట్ పల్లీలని వేయించుతూ మళ్ళీ కారం ఒక స్పూన్ వేసుకుంటున్నానండి నేను. చూసారు కదా, నా కాడ చిన్న స్పూను, అందుకని కొంచెం వేసుకున్నాను. అంటే మీరు తీసుకున్న దానికి తగినట్టు కారం వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను ఒకసారి, టమోటా చట్నీకి టమోటాలు, ఆనియన్ ఒకటి, టమోటాలు, తెల్లుల్లిపాయలు 4 పాయలు, నెక్స్ట్ జీలకర్ర కొంచెం, కారము తగినంత కారము, ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టేసేయాలండి. మిక్సీ పట్టేస్తే తర్వాత ఈ ఏర్చిన పప్పు వేగినాక తాలింపు పెట్టుకున్నాం. దానికి పల్లీ చట్నీకి వేరుశనగపప్పు, కరివేపాకు వేసానండి. మెయిన్ ఇంపార్టెంట్ పల్లీ చట్నీకి. మనం విడిగా కరివేపాకు ఎవరిని తినమన్నా తినరు కదా, ఇలా కనుక చట్నీలలో 4 రెమ్మలు వేసామనుకోండి ఆటోమేటిక్గా మనకి వెళ్ళిపోద్ది అది. జీలకర్ర, కరివేపాకు, తెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి వేసాను. వేరుశనగపప్పు వేగిన తర్వాత ఇవి ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాము. ఇదిగో ఎర్ర చట్నీకి మిక్సీ వేసా కదా, మొత్తం ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపుకి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత సిమ్లో పెట్టి, గ్యాస్ వెలిగించలేదండి, మర్చిపోయాను, గ్యాస్ వెలిగిస్తున్నాను. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత చూడండి ఆయిల్ కాగింది. ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నాను. తెల్లుల్లిపాయ వేసేసి ఆవాలు, జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను. నెక్స్ట్ ఎండుమిర్చి ఒకటి వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత కరివేపాకు కొంచెం వేసాను. నెక్స్ట్ ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న ఎర్ర చట్నీని ఈ తాలింపులో వేసేద్దాము.
ఎర్ర చట్నీ మొత్తం తాలింపులో వేసిన తర్వాత దీన్ని పచ్చి వాసన పోయే వరకు కొంచెం సేపు మగ్గనివ్వాలండి తాలింపులో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా తాలింపు వేసాం కదా అని గ్యాస్ ఆఫ్ చేయబాకండి. అంటే మనం అన్నీ పచ్చి వేసాం కదా టమోటాలు అవి, అందుకు కొంచెం సేపు ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బాగా మగ్గనివ్వండి. అలా మగ్గితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అదిగో చూడండి, 5 నిమిషాలు అయింది, ఆయిల్ పైకి తేలినట్టు ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఇంకా గ్యాస్ ఆపేసి గిన్నెలోకి తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకొని తిని చూడండి. టమోటా చట్నీ దోశలోకి సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పల్లీ చట్నీ, పల్లీలు చల్లారినాక పల్లీ చట్నీ చేశాను. ఇది టమోటా చట్నీ చాలా బాగుంటుందండి. కారం ఉండదు, పిల్లలకైనా పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుంది. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు, చూసిన వాళ్ళు, ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. వీడియోని లైక్ చేసి చూడండి.